యాసలో జీవించేసినటువంటి మా కన్యాకుమారి గీత్ సైని గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you. Hi అండి, అందరికీ నమస్కారం. Thank you so much for coming. Hi sir. First of all, thank you Siddhu sir, thank you Shashi sir for coming here. Your presence means a lot. And Madhu ma'am, thank you so much for everything. She is one of the kindest persons I have met. Bunny Vas sir, Madhu ma'am, మీరు లేకపోతే ఈ సినిమా థియేటర్స్ లో రాదు. Thank you so much for all the support. And Kanyakumari విషయానికి వస్తే మా డైరెక్టర్ సృజన్ సార్, ఆయన ఈ టూ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను. లొకేషన్ స్కౌటింగ్ నుంచి వర్షం పడినా ఎండ అయినా అన్ని ఊర్లు తిరుగుతూ కాస్ట్ అండ్ క్రూ కోసం రూమ్స్ అరేంజ్ చేసిన వాటికి బెడ్స్ ఇంకా ఫ్యాన్స్ మోస్తూ, ప్రొడక్షన్ చూసుకుంటూ, షూటింగ్ చేసుకుంటూ, అండ్ ప్యాకప్ అయిపోయిన తర్వాత ఆ బత్తాలు క్యాలిక్యులేట్ చేస్తూ ఇస్తూ, అండ్ నెక్స్ట్ డే ఏం సీన్స్ చేయాలని ఆలోచిస్తూ, ఇన్ని మేనేజ్ చేస్తూ కూడా ఇంత మంచి సినిమా చేశారంటే great sir. You are inspiration, you are my guru. Me hard work కి I I wish and pray this will pay off. And నాకు మాత్రం మీ హార్డ్ వర్క్ మీద చాలా నమ్మకం ఉందండి. Really, I know I know his vision. ఆయన అప్కమింగ్ స్క్రిప్ట్స్ కూడా నాకు తెలుసు. And I'm hundred percent sure that you will be one of the greatest directors in Indian cinema. Hundred percent sure. మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇన్ని మేనేజ్ చేస్తూ కూడా ఆయన సడన్ గా అంటే ఇంప్రూవైజ్ చేసేవాళ్ళు సెట్ లో. అంటే ఇన్ని మనీ ప్రెషర్ ఉన్నా, ఏం ప్రెషర్ ఉన్నా కూడా you come up with such beautiful scenes. అంటే ఒక నా సినిమాలో ఒక చాలా ఫేవరెట్ సీన్ ఉందండి, అది సెకండ్ హాఫ్ లో వస్తుంది. మార్నింగ్ మేము సిక్స్ ఓ క్లాక్ సెట్ కి వచ్చాం. And then he told me last day ఒక సీన్ చేసాం కదా, దానికి కంటిన్యూషన్ గా ఈ సీన్ చేస్తే చాలా బాగుంటుందని ఆయన నాకు టూ పేజెస్ మోనోలాగ్ ఇచ్చేసారు. అండ్ then నేను ప్రిపేర్ అయిపోయి టేక్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఆయన he always says that నేను అసలు అంత ఈజీ ఏడవను అని. I took four takes. Every time he cried, every time. Even ఇప్పుడు చూసినప్పుడు కూడా ఆయన అంతే ఇంపాక్ట్ఫుల్ ఫీల్ అవుతారు. నాకు కూడా నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా డబ్బింగ్ మధ్యలో మానేసి I emotional అయిపోయి నేను కూర్చునేదాన్ని. అంత బాగా వచ్చింది ఆ సీన్. I hope మీరు అందరు చూసి మీరు అది ఫీల్ అవుతారని నేను కోరుకుంటున్నాను. అండ్ యాక్చువల్లీ నేను కన్యాకుమారి ఆ, సినిమాలో సేల్స్ గర్ల్ పనిచేశానండి. ఆ, నేను ఎలాంటి రకాల శారీస్ అమ్ముతానంటే synthetic, crepe silk, Uppada, Kuppadam, Banaras, fancy, chiffon, georgette, organza, Pochampally, Gadwal, Venkatagiri, Mangalagiri, Dharmavaram, Polavaram, Madhavaram, Kerala cotton, Karishma cotton, Meena cotton, మా దుర్గా కాటన్, లక్ష్మీ పట్టు, కంచి పట్టు, ఉప్పాడ పట్టు, టిష్యూ పట్టు, అందుకే saree, satin saree, plain sarees, silk sarees. August twenty seven వచ్చి చూసానండి. సరే, సరేనా? Thank you so much.
తప్పకుండా. డిస్కౌంటా?
August twenty seven. Thank you, thank you.
That's amazing. Thank you so much. And.